కుంట గాయస్, ఈరోజు అయితే కుంటకు వచ్చినాం.
బాగానే ఉన్నాయి.
బాగా రోజుల తర్వాత కుంటకు fishing వచ్చినాం. మొత్తం దామరాకులు ఒకటి ఒకటి ఉంటాయి. చూద్దాం ఇవాళ ఏమైనా పడతాయో బొమ్మలు. పడతాయా తమ్ముడు?
పడితే మంచి.
దానికి ఫ్రాక్ పెట్టు.
తీసే పెన్షన్.
ఇదైతే వేరే ఉంది, కు- పడుకోవడానికి అయితే హైలైట్.
కింద నుండి ఏ పాము వస్తే తెలియదు.
కింద నుండి ఏ పాము వచ్చేది తెలియదట. ఇది స్పాట్, ఇక ట్రై చేద్దాం. నిన్నైతే లోతు ఉంటుంది ఇక్కడ మంచిగా. ఓకే రైట్,
తీసాను తెప్ప.
తీసేయ్. ఇదంతా కుంటే ఫుల్ లోతు ఉంటుంది ఇక్కడ.
బావులు ఉంటాయి.
పాకురు ఇదంతా తినుకుంటా బాగా ఉంటాయి కానీ చూద్దాం ఇవాళ ఇక్కడ. ఈరోజు అయితే కుంటలకు వచ్చినాం. ఈసారి ఫ్రాగే చూద్దాం ఈ- ఈ కుంటలో ఏమైనా పడతాయో ఇవాళ. గిన్నె అయితే ఒకటి లేచింది. గైస్ ఇప్పుడు ఫస్ట్ ఫస్టే మనకు అదేంటిది తట్టుకున్నది, దీనికి వేసిన డైరెక్ట్.
ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్లో ట్రై చేస్తున్నాం ఇక్కడ. అది కూడా పొద్దు ఎక్కినాక. ఎప్పుడు చూడు ఇప్పుడే సాయంత్రం.
ఒక్క చేప కూడా పడలే. వెళ్దాం అనుకుంటున్నాం, అంతలోపట్నే ఏడు తగిలిండు. అంటే పెద్ద వేటగాడు వాని రాడు కూడా పెద్దది. వాడు ఏమేమో మాట్లాడుతున్నాడు, మనకేం అర్థం అవుతలేదు. అంటే ఆ రాడ్ గురించి మాట్లాడుతుండు, బైక్ స్టార్ట్ అట్లా ఏంటి ఏంటియో అంటుండు, మనకేం అర్థం అవుతలేదు. మనం పట్టిందే ఒక చిన్నది, అది మనది. వాడు ఘోరం ఉన్నది ఇది, హైలైట్ పడుతుంది. కాకపోతే మళ్ళా ఇక్కడ నుండి అయితే ఎక్కడనో పడుతుంది, హైలైట్ ఉన్నది రాడు.